ఉత్తమ సంఘ సేవకుడు అవార్డు గ్రహీత కసిరెడ్డి సీతారాంను శివసాయి ధామం సేవా సమితి సభ్యులు ఘనంగా సత్కరించారు. కొవ్వూరు పట్టణానికి చెందిన కసిరెడ్డి సీతారాం నాలుగు దశాబ్దాలుగా పేదలకు, అనాథలకు, ద సంస్థలకు చేస్తున్న సేవలకు గాను అమలాపురానికి చెందిన గారపాటి వీర్రాజు మెమోరియల్ ట్రస్ట్ రెండవ వార్షికోత్సవం సందర్భంగా ట్రస్ట్ ద్వారా సీతారాంకు ఉత్తమ సంఘ సేవకుడు అవార్డును ప్రదానం చేశారు. గారపాటి వీర్రాజు మెమోరియల్ ట్రస్ట్ అధ్యక్షుడు గారపాటి సూర్యనారాయణ చేతుల మీదుగా అమలాపురంలో సీతారాంను సత్కరించి అవార్డు, జ్ఞాపిక అందజేశారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని కొవ్వూరు పట్టణ గోష్పద క్షేత్రం వద్ద ఉన్న సుందరసాయి ట్రస్ట్ ఆఫీస్ వద్ద శనివారం ట్రస్ట్ సభ్యుల ఆధ్వర్యంలో ట్రస్ట్ అధ్యక్షులు సీతారామును సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ ఉపాధ్యక్షులు పరిమి రాజేష్, కార్యదర్శి రెడ్డి తాతయ్య బాబు, కోశాధికారి నగళ్లపాటి శ్రీనివాసరావు, ట్రస్ట్ మెంబర్లు కోట్ల సత్యనారాయణ, చలపాక గణేష్, స్పెషల్ వాలంటీర్లు నారా సుబ్రహ్మణ్యేశ్వరరావు, ర్యాలీ శివబాల సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ఇరవయో తారీఖుని శ్రీ గారపాటి వీర్రాజు మెమోరియల్ ట్రస్ట్ రెండో వార్షికోత్సవం సందర్భంగా కసిరెడ్డి సీతారాం గారి కొవ్వూరులో చేస్తున్న సేవల్ని వాళ్ళు గుర్తించి అక్కడికి పిలిచి ఆయనకి ఉత్తమ సంఘ సేవకుడిగా అవార్డు ఇచ్చి పెద్ద సన్మానం చేయడం జరిగింది. ఇది మాకు సంస్థకి చాలా గర్వకారణం. అందువలన ఆయా సీత కసిరెడ్డి సీతారాం గారికి ఈరోజు మా కమిటీ తరపుని అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఆయన మళ్ళీ మేము ఇక్కడ సత్కరించుకున్నాము. ఆయన అందరికీ తెలిసిన విషయమే, కొవ్వూరులో క్రితం నలభై సంవత్సరాలు బట్టి ఆయన కొవ్వూరులో సేవా కార్యక్రమంలో చేస్తూనే ఉన్నారు. ఈ మధ్య శివసాయిధామం అని సెపరేట్గా ఎక్స్క్లూజివ్గా ఒక ట్రస్ట్ ఫామ్ చేసి వాటిల్లో రెండు వేల రూపాయలకే మనం దాన సంస్కారాలు చేస్తూ ఎన్నో అనాథ శవాలకి క్రితం సంవత్సరం తీసుకుంటే పదిహేను అనా అనాథ శవాలకి దాన సంస్కారాలు సంస్థ ద్వారా చేయడం జరిగింది. ఆ విధంగా ఈ మధ్య మనం గోపాల క్షేత్రంలో ఒక రెండు ఫ్లోర్లు ఉన్న బిల్డింగ్ కట్టి ఇతర ప్రదేశాల నుంచి బస్సుల్లో వచ్చి టూరిస్టులకి వాళ్ళు వంటలు చేసుకోవడానికి, రెస్ట్ తీసుకోవడానికి వాళ్ళకి ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా శివసాయిధామంలో ఒక మూడు ఫ్లోర్లు బిల్డింగ్ కడుతున్నాం. అక్కడ ఈ డిసెంబర్కి మేము ఐదు సంవత్సరాలు సంస్థ స్థాపించి పూర్తి అవ్వడం జరుగుతుంది. ఆ సందర్భంగా అక్కడ కిందన ఒక త్రీ బాడీ ఫ్రీజర్ స్టాండ్ లోను, అంటే ఒక ఎక్కువ కాలం బాడీస్ని అక్కడ ప్రిజర్వ్ చేసుకోవడానికి, ఇంకా మూడేమో మొబైల్ ఫ్రీజర్సు, పైన రెండు ఫ్లోర్లో ఇద్దరు కాటి కాపర్లకి రెండు సింగిల్ బెడ్రూమ్ హౌస్ కట్టి డిసెంబర్లో ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది. దీనికి అందరి సహాయ సహకారాలు, పర్టికులర్గా మీడియా సహకారం కూడా మాకు కల్పించి మేము సేవ మేము చేస్తున్న సేవలకి గుర్తింపు కలిగించవలసిందిగా కోరుచున్నాము. ఇంకా ఇప్పుడు మా ఉద్దేశం ఏంటంటే సంస్థ నాలుగు కాలాలు నడవాలంటే యువకులు కూడా అందులో ఇన్వాల్వ్ అయ్యి చేయాలి. అందువల్ల మనం మేము ఈ మధ్య మీటింగ్లో ఆ, పరిమి రాజేష్ గారిని ఆ, వైస్ ప్రెసిడెంట్గా, నగలపాటి శ్రీనివాస్ గారిని ఆ, జనరల్ సె- ఆ, ట్రెజరర్ కోశాధికారిగా అపాయింట్ చేసుకోవడం జరిగింది. దీంతో సంస్థ నాలుగు కాలాల పాటు నడుస్తుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.